ఏపీలో వివిధ పార్టీల ఎన్నికల రాజకీయాలను కాసేపు పక్కన పెడితే ఇప్పుడు guntur kaaram రాష్ట్ర వ్యాప్తంగా ఘాటెక్కిస్తోంది. Tollywood super star Mahesh Babu, Trivikram Srinivas combination లో తెరకెక్కించిన guntur kaaram చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులో గ్రాండ్ గా జరిగింది. చిత్ర యూనిట్ మొత్తం గుంటూరుకు తరలి రావడంతో కార్యక్రమం కళకళలాడింది. mahesh babu అభిమానుల్లో ఉత్సాహం ఉరకలేసింది. ఈ mahesh babu గతంలో ఎన్నడూ లేనంతగా భావోద్వేగాలతో మాట్లాడటం ఆకట్టుకుంది. తనకు తన నాన్నగారికి సంక్రాంతి బాగా ఇష్టమైన పండుగ అని, ఈ పండుగ మాకెంతో కలిసొచ్చిందంటూ అన్నారు. సంక్రాంతి వేళ మా సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయ్యేదని పేర్కొన్నారు. guntur kaaram చిత్రం విషయంలోనూ అదే జరుగుతుందని నమ్ముతున్నామని, కానీ ఒక్కటే బాధ, ఇప్పుడు నాన్న లేరు. ఆయన నా సినిమాలు చూసి ఎన్ని రోజులు ఆడుతుందో చెప్పేవారు. రికార్డులు, కలెక్షన్ల గురించి చెప్పేవారు. మా నాన్న నాకెప్పుడు ఫోన్ చేసి నా సినిమా సంగతులు చెబుతారా అని ఎగ్జైటింగ్ గా ఎదురు చూసేవాణ్ణి. ఇప్పుడు ఆయన లేరు. ఇక ఏం చెప్పాలన్నా అభిమానులైన మీరే నాకు చెప్పాలి అంటూ భావోద్వేగానికి లోనయ్యారు. ఇప్పటి నుంచి నాకు అమ్మ నాన్న మీరే, మీకెప్పుడు నా హృదయంలో స్థానం ఉంటుంది అంటూ mahesh babu బాగా ఎమోషనల్ అయ్యారు. ఇక guntur kaaram సినిమా గురించి మాట్లాడుతూ గుంటూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం ఎంతో సంతోషం కలిగిస్తోందని పేర్కొన్నారు. గుంటూరులో ఈ కార్యక్రమం జరగడానికి దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాసే కారణమని వెల్లడించారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ చేద్దామని చర్చించుకుంటుండగా మీ ఊళ్ళో చేద్దామని త్రివిక్రమ్ చెప్పారని, దాంతో ఆయన మాట ప్రకారం గుంటూరులో ఏర్పాటు చేశామని చెప్పారు. త్రివిక్రమ్ తన ఫ్యామిలీ మెంబర్ వంటి వాడని, ఆయనతో తన అనుబంధం స్నేహాన్ని మించిందని mahesh babu వివరించారు. అతడు, కలేజా ఇప్పుడు guntur kaaram చిత్రంతో ఆ మ్యాజిక్ మరోసారి రిపీట్ అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్లో రూపుదిద్దుకున్న guntur kaaram చిత్రం జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఈ చిత్రంలో mahesh babu సరసన శ్రీలీల కథానాయికగా మీనాక్షి చౌదరి ఓ కీలక పాత్రలో కనిపించనుంది. ఇందులో జగపతి బాబు, రమ్యకృష్ణ కీలక పాత్రలు పోషించారు. తమన్ సంగీతం అందించారు. ఇప్పటికే రిలీజ్ అయిన guntur kaaram పాటలు అభిమానులను ఉర్రూతలూగిస్తున్నాయి. ముఖ్యంగా కుర్చీ మడతపెట్టి అంటూ సాగే మాస్ సాంగ్ విశేషంగా అలరిస్తోంది. ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ mahesh babu ఈ పాట గురించి ప్రస్తావించారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తనకు బ్రదర్ లాంటి వాడని, తాను త్రివిక్రమ్ ఇచ్చిన సూచనలతో కుర్చీ మడతపెట్టి పాటను కంపోజ్ చేశాడని mahesh babu వెల్లడించారు. guntur kaaram చిత్రంలో ఈ పాట వచ్చినప్పుడు థియేటర్లు దద్దరిల్లిపోవడం ఖాయమని అన్నారు. తెలుగమ్మాయి శ్రీలీలతో డాన్స్ చేయడం చాలా కష్టమని చెప్పారు. ఆమె హీరోయిన్ గా రాణిస్తుండటం హర్షణీయమని పేర్కొన్నారు. ఓ కీలక పాత్ర కోసం మీనాక్షి చౌదరిని అడిగామని ఆమె వెంటనే అంగీకరించిందని వివరించారు. అనంతరం డైరెక్టర్ త్రివిక్రమ్ మాట్లాడుతూ ఈ రోజున తాను గుంటూరుకు రావడానికి రెండు కారణాలున్నాయని పేర్కొన్నారు. ఒకటి, ఈ సినిమా పేరు guntur kaaram కావడం. ఈ సినిమాలోని కథానాయకుడు రమణ మీ అందరిలో నుంచి వచ్చినవాడు.
అందువలన మీ అందరి మధ్యలోనే ఈ ఫంక్షన్ చేయాలని నిర్ణయించుకున్నామని అన్నారు. ఇక రెండో కారణం, తెలుగు సినిమాలో విడదీయలేని ఒక అంతర్భాగం దివంగత సీనియర్ హీరో కృష్ణ. అతడు ఖలేజా సినిమా సమయంలో ఆయనతో గడిపిన ప్రతి క్షణం తనకు చాలా అమూల్యమైనదని, అపూర్వమైనదని అన్నారు. ఆయన కొడుకుగా పుట్టడం మహేష్ చేసుకున్న అదృష్టమని, ఒక సినిమాకు 100% పనిచేయాలంటే 200% పనిచేసే హీరో ఎవరైనా ఉన్నారంటే అది మహేష్ బాబు అనడంలో ఎలాంటి సందేహం లేదని వివరించారు. ఈ విషయం చెప్పడానికి తెలుగు ఇండస్ట్రీలో ఎవరూ వెనకాడరు అని త్రివిక్రమ్ ప్రశంసించారు. కాగా ఈ ఈవెంట్ సందర్భంగా తొక్కిసలాట జరిగి చాలా మంది అభిమానులు, పోలీసులు గాయపడ్డారు. వారిలో కొందరు తీవ్రంగా అస్వస్థతకు లోనయ్యారు. గాయపడిన వాళ్లను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.